హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings, next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, secret crush ఉన్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, ఒకరినొకరు హర్ట్ చేసుకున్నా, బ్లాకులు చేసుకున్నా కూడా, సో సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, సరిగా మాట్లాడుకోకపోయినా కూడా, సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current current feelings and next action. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మిమ్మల్ని చాలా టాలెంటెడ్ పర్సన్లా చూస్తున్నారు. అంటే మీరు అందంలో అయితే బాగున్నారు అని, లేదా జాబ్ టాలెంట్ ఏదన్నా ఉంటే ఆ మీ టాలెంట్ని కూడా వాళ్ళ స్కిల్, మీకున్న ఎర్నింగ్ని, మీకున్న జాబ్ని కూడా వాళ్ళ వాళ్ళు చాలా అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఒకవేళ మీరు జాబ్ చేసే పర్సన్ అయినా, అంటే మీరు అందంగా ఉన్నా, మీలో మీలో బెస్ట్ క్వాలిటీ ఏదైనా సరే వాళ్ళని అట్రాక్ట్ చేసిందండి. సో దేనికైనా సరే వాళ్ళు మీ విషయంలో అట్రాక్ట్ అయ్యారు. మిమ్మల్ని చాలా మీ విషయంలో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. మిమ్మల్ని ఒక కాన్ఫిడెంట్ లాగా చూస్తారండి. మీరు వాళ్ళకి చాలా కాన్ఫిడెంట్గా కనబడతారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, అంటే ఫిజికల్ అట్రాక్షన్ మీ మీద చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. బట్ మిమ్మల్ని ఇప్పుడు వద్దనుకుంటున్నారు అండ్ దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. నేను చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నానేమో, నేను ఈ మనిషిని వద్దు వద్దు అని నా పర్సన్ని నేను మరీ బాధ పెడుతున్నానేమో అని వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ వాళ్ళు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నేను చేసే తప్పు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీ మధ్య మీరు బాగా గుర్తొస్తున్నారండి. వాళ్ళకి ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఈ ఈ పర్సన్కి మీరు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా గుర్తొస్తున్నారు. అంటే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు. ఫిజికల్గా వాళ్ళకి కావాలనిపిస్తుంది. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక ఇంకా స్ట్రాంగ్గా వాళ్ళకి మళ్ళీ మీ మీ టచ్ కావాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో కలవాలి అని వాళ్ళకి అనిపిస్తుంది వాళ్ళకి. కానీ యాక్షన్ మాత్రం చాలా స్లోగా ఉంది, అది కూడా మీకు చెప్పట్లేదు వాళ్ళు. బట్ వాళ్ళు మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ అయిన పర్సన్ లాగే చూస్తారు. వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ మీద ఎమోషనల్ కనెక్షన్ ఉంది. అలాగే మీతో ఏంటి అంటే మీతో కలిసి వాళ్ళు ఏదైతే ఫిజికల్గా ఉన్న, మీతో మాట్లాడేటప్పుడు ఉన్న చాటింగ్ అయినా, కాలింగ్ అయినా, లేదా అంటే మీటింగ్ అయినా, అది ఫిజికల్ అయినా నార్మల్గా మాట్లాడుకున్నా కలిసి వాళ్ళకి ఏంటంటే మీతో కలిపి కలిసి కలిసి ఉన్న ఆ సమయం, ఆ టైం వాళ్ళకి మీతో ఆ బాండింగ్ అనేది వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఎక్స్పెషల్లీ ఫిజికల్ కనెక్షన్ ఇంకా స్ట్రాంగ్గా ఉందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది మీతో కలిసినప్పుడు. మీ టచ్, మీ ఫీలింగ్ ఇద్దరికి కూడా ఏంటంటే మీ పర్సన్కి మీతో మీతో సంతోషంగా గడపడం, సరదాగా ఉండటం వాళ్ళకి చాలా ఇష్టం. మీ కంపెనీ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. వాళ్ళు ఇవేమి కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. వాళ్ళకి మీరు చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి, మీ సపోర్ట్ వాళ్ళకి కావాలి. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి అయితే మీ పర్సన్ మీకు చేసి ఉండొచ్చు, కొంతమంది మీరే మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నట్టున్నారు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. And me wife or husband మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్పెషల్లీ ఇక్కడ ఏజ్లో కొంతమందికి చిన్న అండి, కొంతమందికి పెద్దవాళ్ళే ఉంటారు, కొంతమందికి మాత్రం చిన్న అయి ఉంటారు. అండ్ కొంతమందికి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అలా కూడా ఉంటారు కొంతమందికి అయితే రిలేషన్లు. అండ్ ఇంకోటి మీ పర్సన్కి ఇప్పుడు మీ మీద లవ్ ఫీలింగ్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, బట్ యాక్షన్ మాత్రం స్లోగా ఉంది. వాళ్ళు ఏమీ ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు, కానీ మీ దగ్గరికి రావాలి, మీ మీద ప్రేమ, మీ మీద ఇంట్రెస్ట్ మాత్రం స్ట్రాంగ్గా ఉంది, సిన్సియర్గా ఉంది. అంటే మీ మీద కొంచెం ప్రేమ ఉన్నా కూడా అది సిన్సియర్గా స్ట్రాంగ్గా ఉందన్నమాట. చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ దగ్గరకు వస్తే వీళ్ళకి సమ్ ఏదో గొడవలండి, ఆల్రెడీ గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి, గొడవలు జరుగుతాయేమో అని భయంగా ఉంది. సో ఈ పర్సన్కి మీతో ఉండాలనుంది, కానీ సమ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీతో ఉంటే సమ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ ఫ్యామిలీ అడ్డుగా ఉండొచ్చు, థర్డ్ పార్టీ అడ్డుగా ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి ఉండొచ్చు, మీ దగ్గరకు వస్తే ఏదో ప్రాబ్లం అవుతుంది అని అయి ఉండొచ్చు, ఆల్రెడీ మీకు గొడవలు కూడా అయ్యి ఉండొచ్చు ఈ విధంగా. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ మళ్ళీ కలవాలనిపిస్తుంది వీళ్ళకి. మీ ప్రేమని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో ఫిజికల్ కనెక్షన్ని మిస్ అవుతున్నారు. టోటల్గా ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా బాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్గా ఉంది, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరంటే ఇష్టం ఉంది. అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూస్తాను. Next action page of wands. Next action వచ్చేసి మీ పర్సన్ మీతో ఎంజాయ్గా గడపాలని అనుకుంటారు. అండ్ వాళ్ళు కొంచెం ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. స్టక్లో ఉన్నారు కదా, వాళ్ళలో చేంజ్ వస్తుందండి. వాళ్ళలో ఏదైతే భయాలు ఉన్నాయో అవి పోతాయి. అండ్ భయాలు పోతాయి. ఆలోచిస్తున్నారు మీ సైడ్ అడిగేయడానికి. అడిగి వేసిన తర్వాత డెఫినెట్లీ మీ వైపు స్టెప్ తీసుకుంటారు.
ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా మిమ్మల్ని వదలరు అనమాట, మళ్ళీ మీతోనే ఉంటారు. సో ఇప్పుడైతే బ్లాక్లో ఉన్నారు అంటే I mean వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఒకరినొకరు బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. అంటే రాకుండా ఆగిపోయి ఉన్నారు, భయాల వల్ల ఆగిపోయి ఉన్నారు, ఎండ్ అయిన సిచ్యువేషన్లో ఉన్నారు, వద్దు అనుకున్నారు. మీరు వద్దనుకొని ఉండొచ్చు, వాళ్ళు వద్దనుకొని ఉండొచ్చు, ఫ్యామిలీ థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా ప్రస్తుతానికైతే ఈ పర్సన్ కంప్లీట్గా మిమ్మల్ని ఆపేస్తున్నారు, వాళ్ళైనా ఆగిపోతున్నారు కాబట్టి. కానీ ఇది పర్మనెంట్ మాత్రమే, ఈ పర్సన్లో మార్పు వస్తుంది, డెఫినెట్లీ మార్పు వస్తుంది. సో ఈ పర్సన్లో ఏదైతే భయాలు డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. ఫర్దర్గా ఈ రిలేషన్ని ఒక సక్సెస్ వేలో నడిపిస్తారు ఈ person. So definitely six of wands వచ్చింది. ఈ పర్సన్ ఈ రిలేషన్ని గెలిపిస్తారు. అంటే మళ్ళీ రావడము, వాళ్ళ రీయూనియన్ అవ్వడము, మళ్ళీ ఎన్ని అంటే కష్టాలు అనేవి సమస్యలు అనేవి రిలేషన్లో కనపడుతున్నాయి, అయినా కూడా రిలేషన్ని ముందుకు వెళ్తున్నట్టుగానే కార్డ్స్ చూపిస్తున్నాయి. అంటే మీ పర్సన్కి ఏంటంటే మీ మీద ఉన్న ఇష్టం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోరు. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరేం ఫీల్ అవుతున్నారు? మీరు వాళ్ళని స్పై చేస్తూ ఉన్నారండి, చాలా స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో విడిగా అయితే వాళ్ళు ఏం చేస్తున్నారని విడిగా కనపడితే విడిగా గమనిస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని. అండ్ లేదా ఇంకోటి ఆన్లైన్లో అయితే వాళ్ళ లాస్ట్ సీన్లు, స్టేటస్లు, డీపీలు ఇవన్నీ చెక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తున్నారు డీప్గా ఫ్యూచర్ గురించి. కొంతమందికి డైవర్స్ కేసులు, పో పోస్ట్ పోలీస్ కేసులు, కోర్టు కేసులు కూడా అయి ఉన్నాయి. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. పోలీస్ గొడవలు, కోర్టు కేసులు, మనీ మనీకి సంబంధించి ఇలాంటివి కూడా కొంతమందికి కనిపిస్తున్నాయి. అందరికీ కాదండి, కొంతమందికి. ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోవాలి, ఎందుకంటే జనరల్ రీడింగ్ అందరు చూస్తుంటారు కదా. సో ఏదొస్తే అది చెప్పాలి. అంటే మీ మీకు హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా హర్ట్ అయ్యారండి మీరు కూడా ఈ రిలేషన్లో చాలా సఫర్ అయ్యారు, చాలా బాధపడుతున్నారు. బట్ ఎన్ని కష్టాలు వచ్చినా మీరు రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు, మీ పర్సన్ని కూడా వదిలిపెట్టాలనుకోవట్లేదు. మీది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు. సో ఇక్కడ చాలా ఓపిక్గా ఉన్నారు, మీ పర్సన్తోనే మీరు లైఫ్ని అయితే కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు. చాలా బాధపడుతున్నారండి, చాలా హర్ట్ చేశారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, మీరు చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ ఒకరిని ఒకరు హర్ట్ చేసుకున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని కానీ మీరు మీ పర్సన్ని కానీ చాలా హర్ట్ చేసుకుని చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా, అంటే డిప్రెషన్లోకి వెళ్ళడం, బాధపడటం, అదే ఆలోచించడం, ఏడవడము ఏడవడము, దిగులు పట్టము, బాధపడడము, ఆలోచించడము, ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓవర్ థింక్ వద్దు, మీ పర్సన్ వస్తారు మళ్ళీ. అండ్ నిదానంగా అయినా స్లోగా అయినా మీరు కలిసే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ నేను చూస్తానండి ఫ్యూచర్ రీయూనియన్ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
ఈ గొడవలన్నీ పోయే పోతాయి. అండ్ చాలా గొడవలు, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి మీ మధ్య. ప్రస్తుతానికి వద్దు అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ ఒక లేడీ ఆపుతా ఉండొచ్చండి. ఇక్కడ మీ పర్సన్ మీకన్నా భయపడతా ఉండాలి, లేదా లేడీ కంట్రోల్ అయినా మీ మీరు ఎక్కడ గొడవ పడతారో, మీరు ఏదైనా అంటారేమో అని మీకైనా భయపడి ఉండాలి, లేదా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు లేడీ లేడీ కంట్రోల్లో ఉన్నారు, ఆ లేడీ మాట ఈయనైనా వాళ్ళు అలా చేసి ఉండాలి. ఇది కొంతమందికి, ఓకేనా. అండ్ మీరు కూడా వాళ్ళు వచ్చినప్పుడు గొడవ పడడం అలాంటివి చేయకుండా కొంచెం స్మూత్గా డీల్ చేయండి. అదర్వైజ్ ఇది టెంపరీయే కానీ not permanent కాదు. మీ మీ ఎడబాటు అనేది టెంపరీ మాత్రమే, not permanent. So మళ్ళీ కలుస్తారు, చూసారుగా. కొంచెం బ్రేక్ బ్రేక్ అనేది ఆ కొంచెం సేపు మాత్రమే ఉంటుంది. మన సీరియల్స్లో అయినా బ్రేక్ ఎంతసేపు ఉంటుంది, కాసేపే ఉంటుంది. అలాగే రిలేషన్లో కూడా మీకు బ్రేక్ టైం అంతే. మళ్ళీ ఆల్వేస్ మళ్ళీ రీకనెక్ట్ అవుతారు, ఓకేనా. సో మళ్ళీ కలుస్తారు మీరు. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. అండ్ రిలేషన్ ఇప్పుడు బాగోకపోతే ఫ్యూచర్లో రాబోయే డేస్లో మళ్ళీ మీరు హ్యాపీగా కలిసి ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఓకేనా. అండ్ క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏమైనా కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ కనిపిస్తూ ఉంటాయి కూడా మీకు, ఏంజల్స్ మీతో మాట్లాడుతూ ఉంటారు, అంటే మీకు నెంబర్స్ చూపిస్తూ ఉంటారు, ఓకేనా. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పోస్ట్ చేయగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.